జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసినది అయోధ్యకాండం 2వ సర్గలో ఉన్నాము. ఈ సర్గలో దశరథుడు సభాముఖమున రాముని పట్టాభిషేకము గూర్చి ప్రస్తావించుట, సభాసదులు హర్షముతో ఆమోదించుట కనిపిస్తుంది. దశరథుడు సభనంతయు ఉద్దేశించి హితము, సంతోషజనకము, స్పష్టార్థము అయిన వాక్కును పలికెను. అతడు దుందుభి వలె గంభీరమై ప్రతిధ్వనించుతున్న గొప్ప కంఠధ్వనితో మేఘము వలె సభా మంటపమును ధ్వనింపచేయుచు రాజలక్షణములతో కూడినది, మనోహరమైనది, సాటి లేనిది, మధురమైనది అయిన కంఠస్వరముతో రాజులతో ఇట్లనెను: ఈ ఉత్తమ రాజ్యములోని ప్రజలను మా పూర్వులైన రాజశ్రేష్ఠులు పుత్రులను వలె పరిపాలించిరి అను విషయము మీకు తెలిసినదే. నేను ఇక్ష్వాకు వంశీయులైన రాజులందరూ పరిపాలించిన సుఖమునకు తగిన ఈ జగత్తునకంతకును శ్రేయస్సు సమకూర్చగోరుచున్నాను. నేను కూడా నిత్యము జాగరూకుడనై పూర్వులు అనుసరించిన మార్గమునే అనుసరించుచు యథాశక్తిగా ప్రజలను రక్షించి తిని. ప్రజలకు హితము ఆచరించుచు రాజ్యము చేయుచుండగా నా శరీరము తెల్లని గొడుగు క్రిందనే జీర్ణమైపోయినది. ఈ శరీరము ఎన్నియో వేల సంవత్సరముల ఆయుర్దాయము పొంది జీవించి ఇప్పుడు జరాజీర్ణమైనది. అందుచే దీనికి విశ్రాంతిని కోరుచున్నాను. తెల్లని గొడుగు కిందే అంటే రాజులకు పీఠాధిపతులకు తెల్లని గొడుగును వేస్తారు. దశరథ మహారాజు తెల్లని గొడుగు కింద అంటే చాలా కాలం రాజ్యపాలన చేశాను అని చెప్పారు. ఇక్కడ లోకమునకు సంబంధించిన ఈ ధర్మభారము చాలా బరువైనది. శౌర్య ధైర్యాది రూపమగు రాజప్రభావము చేతనే నిలుపుకొనదగినది. జితేంద్రియులు కానివారు దీనిని మోయజాలరు. అట్టి ధర్మభారమును మోసి మోసి అలసిపోతిని. అట్టి నేను నాకు ఆంతరంగికులైన వశిష్ఠాది బ్రాహ్మణోత్తముల అంగీకారము పొంది ప్రజాపాలనమునందు కుమారుని నియమించి విశ్రాంతి తీసుకొనదలుచున్నాను.
నా జ్యేష్ఠ కుమారుడైన శ్రీరాముడు పరాక్రమమునందు దేవేంద్రునితో సమానుడు. శత్రుపురములను జయించువాడు. అన్ని గుణముల చేతను అతడు నన్ను పోలినవాడు. పుష్య నక్షత్రముతో కూడిన చంద్రుని వలె ప్రకాశించువాడు, ధర్మ సంరక్షకులలో అగ్రేసరుడు, పురుషశ్రేష్ఠుడు అయిన రాముని సంతోషపూర్వకముగా యవ్వరాజ్యమునందు అభిషేకించగలను. రాముడు ప్రభువైనచో మూడు లోకములు కూడా ఉత్తమ ప్రభువు కలవగును. ఇతడు గొప్ప శోభ కలవాడు. అట్టి శ్రీరాముడే ఈ రాజ్యమునకు తగిన ప్రభువు. నేను ఈ రాజ్యభారమును రామునకు అప్పగించుట ద్వారా లోకాభ్యుదయకరమగు కార్యమును వెంటనే చేసి విశ్రాంతి గైకొనదను. నేను ఈ విషయమును గుర్చి బాగుగా ఆలోచించే చెప్పుతున్నాను. ఇది మంచి ప్రయోజనమును సమకూర్చును అని మీకు కూడా తోచినచో అనుమతించి నేనెట్లు చేయవలనో చెప్పుడు. నా కోరిక ఈ విధముగా ఉన్నది. అయినను మరొక హితకరమైన మార్గమున్నదా అని ఆలోచించుడు. పక్షపాతము లేని మధ్యస్థులు చేసిన ఆలోచన విశిష్టముగా నుండి తరచి తరచి చేసిన దగుటచే ఎక్కువ అభ్యుదయమును కలిగించును కదా. ఈ విధముగా పలుకుతున్న దశరథ మహారాజును ఆ రాజులు సంతోషముగా అభినందించిరి. సామంతరాజులందరూ వచ్చారు. ఆ సభలోని వారు సంతోషముతో బాగున్నది బాగున్నది అని చేసిన మధురమైనది ప్రతిధ్వనించున్నది అయిన ధ్వనిచే ఆ భవనము కంపించినట్లయినది. బ్రాహ్మణులను, జనులలో ప్రధానులుగా ఉన్న రాజులను, నగర నివాసులను, గ్రామ నివాసులను ధర్మార్థములు ఎరిగిన ఆ దశరథ మహారాజు అభిప్రాయమును సర్వ విధములా గ్రహించి పిమ్మట అందరూ కలిసి ఆలోచించి మనస్సు చేత కూడా చక్కగా గ్రహించి ఏకాభిప్రాయమునకు వచ్చి వృద్ధుడైన ఆ మహారాజుతో ఇట్లనిరి. మొత్తం సభాసదులందరూ కలిసి దశరథ మహారాజుతో ఇలా అన్నారు. మహారాజా, నీవు ఎన్నియో వేల సంవత్సరముల వయస్సు గల వృద్ధుడవు. అందుచే రాజ్యమును పాలించు యువరాజునుగా రాముని అభిషిక్తుని చేయుము. గొప్ప బాహువులు కలవాడు, రఘువంశ సంజాతులలో మహావీరుడు, మహాబలశాలి అయిన రాముడు పట్టాభిషిక్తుడై శ్వేత ఛత్రధారి అయి తెల్లటి గొడుగు ధరించి మహాగజమును అధిష్ఠించి వెళ్ళుచుండగా చూడవలనని మేమందరము కోరుతున్నాము. వారి వాక్యము విన్న దశరథుడు వారి మనస్సులోని అభీష్టము పూర్వము తెలియక ఇప్పుడు తెలియగోరుతున్నవాడు వలె, రాజులారా, నా మాట వినగానే మీరు రాముడు ప్రభువు కావలనని చెప్పుట చూచి నాకు ఎదురు చెప్పజాలక అట్లు అనుచున్నారేమో అని సంశయము కలుగుతున్నది. ఈ విషయమున యథార్థముగా మీ అభిప్రాయము తెలుపుడు. నేను ధర్మానుసారముగా భూమిని పరిపాలించుచుండగా మీరందరూ నా కుమారుడగు రాముడు యువరాజు కావలనని ఎందుకు కోరుచున్నారు? ఇదే నా సంశయము. రాజులను పౌరులను జానపదులను ఆ మాటలు విని ఆ మహాత్మునితో ఇట్లు పలికిరి. రాజా, నీ కుమారుడైన రాముని యందు అనంతములైన కళ్యాణ గుణములున్నవి. సద్గుణవంతుడు, దేవతలతో సమానుడు, బుద్ధిమంతుడు అయిన నీ కుమారుడైన రాముని గుణములు అందరికీ ఇష్టమైనవి, ఆనందకరమైనవి. వాటిని వర్ణించి చెప్పెదను వినుము. రాజా, రాముడు దివ్యమైన గుణములచే దేవేంద్రునితో సమానుడు, సత్యమైన పరాక్రమము కలవాడు, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన అందరూ రాజుల కంటే గొప్పవాడు. రాముడు లోక ప్రసిద్ధుడైన సత్పురుషుడు, సత్య ధర్మముల యందు ఆసక్తి కలవాడు, ధర్మము లక్ష్మియు ఎన్నడూనూ ఎడబాయకుండునట్లు చేయగలవాడు రాముడొక్కడే. ప్రజలకు ఆనందము కలిగించుటలో చంద్రుని తోడను, క్షమాది గుణములచే భూమి తోడను, బుద్ధిచే బృహస్పతి తోడను, పరాక్రమమునందు దేవేంద్రుని తోడను అన్ని విధముల రాముడు సమానుడు. రాముడు అన్ని ధర్మములు తెలిసినవాడు, సత్యసంధుడు, ఉత్తమ శీలవంతుడు, అసూయ లేనివాడు, ఓర్పు కలవాడు, దుఃఖితులను ఓదార్చువాడు, మృదువైన వాడు, కృతజ్ఞుడు, ఇంద్రియములను అదుపులో ఉంచుకున్నవాడు, సుకుమార స్వభావము కలవాడు, స్థిరమైన ఆలోచనలు కలవాడు, సర్వదా మంగళప్రదుడు, అసూయ లేనివాడు, ప్రాణులకు ప్రియములైన మాటలను పలుకువాడు, సత్యమునే చెప్పువాడు, వివిధ శాస్త్ర పారంగతులైన వృద్ధులైన బ్రాహ్మణుల ఉపాసన చేయువాడు. అట్లు ఉపాసన చేయుట చేతనే ఈ లోకమునందు ఈతని కీర్తి, యశస్సు, తేజస్సు వృద్ధి పొందుతున్నవి. దేవతలకును అసురులకును మానవులకును తెలిసిన అన్ని అస్త్రములందును ఇతనికి ప్రావీణ్యమున్నది. చక్కగా విద్యాభ్యాసమును పూర్తి చేసుకొన్నవాడు, యథావిధిగా సాంగోపాగములైన వేదముల అధ్యయనము చేసినవాడు. సంగీత విద్యలో రాముని మించిన వారి లోకములో లేరు. ఇతని బంధువర్గమంతయు అత్యుత్తమమైనది. ఇతడు సత్పురుషుడు, దైన్యము నెరుగనివాడు, గొప్ప బుద్ధి కలవాడు. రాముడు ధర్మార్థములందు నైపుణ్యములు గల శ్రేష్ఠులైన బ్రాహ్మణుల వద్ద అన్ని విషయముల యందును శిక్షణము పొందినవాడు. గ్రామముల కొరకు కాని నగరముల కొరకు కాని యుద్ధము చేయవలసి వచ్చినప్పుడు రాముడు లక్ష్మణునితో కలిసి వెళ్ళి జయము లభించిన పిమ్మట తిరిగి వచ్చును.
యుద్ధము నుండి తిరిగి వచ్చి ఏనుగును కాని రథమును గాని ఎక్కి పౌరుల వద్దకు వెళ్ళి వారినందరినీ బంధుజనులను అడిగినట్లు, తండ్రి పుత్రులను అడిగినట్లు పూర్తిగా పుత్రులు, భార్యలు, అగ్నిహోత్రాది అనుష్ఠానములు, భృత్యులు, శిష్యగణములు మొదలగు వారి విషయమున వరుస తప్పకుండా కుశల ప్రశ్న వేయుచుండును. శ్రీరామచంద్రమూర్తి యుద్ధానికి వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చాక పౌరుల దగ్గరికి వెళ్ళి, మీ తండ్రి తల్లి తండ్రి బాగున్నారా, మీ పిల్లలు బాగున్నారా, లేదా మీ కుటుంబం ఎలా ఉంది, అగ్నిహోత్రం జరుగుతోందా, అనుష్ఠానాలు జరుగుతున్నాయా, మీ సేవకులు ఎలా ఉన్నాయి, మీ శిష్యగణాలు ఎలా ఉన్నాయి అని వరుసగా అందరినీ వాళ్ళ యొక్క యోగక్షేమాలన్నీ కూడా విచారించేవాడట. పురుషశ్రేష్ఠుడైన రాముడు మీ చెప్పు చేతల్లో నుండి భృత్యాదులు తమ తమ పనులు పూనికతో నిర్వర్తించుతూ మీకు సేవ చేయుచున్నారా అని కనపడినప్పుడెల్లా మమ్మల్ని ప్రశ్నించుచుండును. ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు శ్రీరాముడు చాలా దుఃఖించును. ఎవరికి అభివృద్ధి కలిగినను అది చూచి పుత్రునకు కలిగిన అభివృద్ధిని చూసి తండ్రి సంతోషించినట్లు సంతోషించును. శ్రీరాముడు సత్యమునే పలుకును. మహావీరుడు, పెద్దలను సేవించువాడు, ఇంద్రియములను వశమునందుంచుకున్నవాడు, చిరునవ్వు నవ్వుచూ మాటలాడు రాముడు సర్వ విధముల ధర్మమును పరిరక్షించును. అతడు ఆశ్రితులకు మేలు సమకూర్చువాడు, కలహము పెంచుకొనుచు మాటలాడుటలో అభిరుచి లేనివాడు, యుక్తికి పైయుక్తి చూపుచూ మాటలాడుటలో బృహస్పతి వంటివాడు. ఎప్పుడైనా ఏదన్నా విరోధం వస్తుంది అనుకుంటే అలాంటి మాటలు మాట్లాడడంలో అతనికి ఆసక్తి లేదు. లోకాభిరాముడైన శ్రీరాముడు అందమైన కనుబొమ్మలు గలవాడు, విశాలమైన ఎర్రని నేత్రములు కలవాడు, శౌర్య వీర్య పరాక్రమముల చేత సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అన్నట్లున్నవాడు, ప్రజలను పాలించుటలోని మెలకువలు తెలిసినవాడు. ఇతని ఇంద్రియములు రాగముచే చెడు మార్గమును పట్టునవి కావు. ఈతడొక్కడే మూడు లోకములను కూడా పాలింప సమర్థుడన్నచో ఇంకా భూలోకము మాట చెప్పవలనా? రామునకు కోపము వచ్చినను అనుగ్రహము కలిగినను అవి ఎన్నడును నిష్ఫలములు కావు. ఎవరైనా నియమానుసారముగా వధ్యులైనచో వారిని చంపియే తీరును. ఎవరైనా దుష్టులైతే దుష్టులని క్షమించడు. అవధ్యుల విషయమున కోపము వహించడు. దుష్టులు కాని వాళ్ళ పట్ల ప్రేమ ఉంటుంది. రాముడెవ్వని విషయములో సంతోషించును అతనికి సకల ఐశ్వర్యములు సమకూర్చును. కిరణములతో ప్రకాశించు సూర్యుని వలె రాముడు శాంతములు, ప్రజలకును సర్వ ప్రజలకును మనోహరములు, మానవులకు ప్రీతి కలిగించునవి అయిన గుణములతో ప్రకాశించుతున్నాడు.
అట్టి కళ్యాణ గుణములు కలవాడు, సత్యమైన పరాక్రమము కలవాడు, ఇంద్రాది దిక్పాలకులతో సమానుడు అయిన రాముడు ప్రభువు కావలనని ప్రజలందరము కోరుచున్నాము. దశరథ మహారాజా, నీ పూర్వపుణ్యవశముచే ఈ రాముడు లోక కళ్యాణార్థమై నీ కుమారుడిగా జన్మించినాడు. మరీచి ప్రజాపతి కుమారుడైన కాశ్యపునికి వలె ఈతనికి పుత్రునకు ఉండవలసిన సద్గుణములన్నీ ఉన్నవి. అది కూడా నీ భాగ్యమే. దేవాసుర మనుష్య గంధర్వ ఉరగులలో ప్రసిద్ధమైన స్వభావము కల రామునకు ఆయురారోగ్య బలములు కలగవలనని రాష్ట్రములోని జనులు, రాజధానిలోని జనులు, దూరమునందు సమీపమునందు ఉన్న జనులు కోరుచున్నారు. ఆంతరంగికులు తదితరులు కూడా కోరుతున్నారు. వృద్ధ మహిళలు, యువతులు కూడా సమాహిత చిత్తముతో యశస్శాలి అయిన రాముని అభివృద్ధిని కోరుతూ సాయం ప్రాతకాలములందు సకల దేవతలకు నమస్కరించుతున్నారు. నీ అనుగ్రహముచే ఆ ప్రజల కోరిక తీరుగాక. ఇందీవరశ్యాముడు సర్వశత్రు సంహారకుడు అయిన నీ కుమారుడు రాముడు యవ్వరాజ్యాభిషిక్తుడై ఉండగా చూచెదముగాక. ప్రజల కోర్కెలను తీర్చువో దశరథ మహారాజా, విష్ణు సమానుడు, సర్వలోక హితాసక్తుడు, ఉత్తమ గుణ సంపన్నుడు అయిన నీ కుమారుడైన శ్రీరాముని మా హితము కొరకై సంతోషపూర్వకముగా శీఘ్రముగా రాజ్యాభిషిక్తుని చేయుము. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండలోని 2వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.